ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురభ్యో నమః. మొగులు చర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శ్రాం ఆం జాం ఐం ఓం శ్రాం తోం త్రం జ్ఞనం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రౌం హ్రీం రౌం విష్ణుశక్తయే నమః. ఓం కమలాల శ్రీమేరుచక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ శేషాద్రి స్వామినే నమః. ఈ శేషాద్రి స్వామి దివ్య చరితామృతం ఆరవ అధ్యాయం రెండవ భాగం. శ్రీరంగం సుందరై పిళ్ళై భక్తుల అనుభవాలు. శ్రీరంగం సుందరై పిళ్ళై శ్రీరంగం సుందరై పిళ్ళై శ్రీమంతుడు, ప్రాపంచిక సుఖాలకు ప్రాకులాడేవారు. యవ్వనంలో ఉండగా దిండిగల్ నివాసి అయిన ఒక వేశ్య ఆకర్షణకు గురి అయి ఆమెను వివాహమాడి పదివేలు రూపాయల విలువైన బంగారు నగలు చేయించారు. ఒకరోజు సుందరం పిళ్ళై తన భార్యతో సహా తిరువన్నామలై వచ్చి కొంతకాలం నివాసం ఉండినారు. తిరువన్నామలైలో ఉన్న సమయంలో సుందర పిళ్ళై స్వామి దర్శనానికి వచ్చేవారు. సుందరం పిళ్ళై వద్ద వంటవానిగా పనిచేస్తున్న వ్యక్తి కూడా స్వామి దర్శనానికి వచ్చేవారు. ఒకనాడు ఆ వంటవాడు స్వామి దర్శనానికి వచ్చినప్పుడు స్వామి అతనితో, అన్ని వేళ్లకు బంగారు ఉంగరాలు ధరించాలని భావించుతున్నావా? చేతులకు బంగారు మురుగులు వేసుకుంటావా అని నర్మగర్భితంగా మాట్లాడేవారు. కానీ ఆ వంటవానికి స్వామి భావం అర్థం కాలేదు. ఒకరోజు సుందరం పిళ్ళై భార్య స్నానం చేస్తుండగా వంటవాడు ఆ నగలను దొంగిలించి మురుగు కాలువ తూములో పెట్టినాడు. స్నానానంతరం ఆమె తన నగలు కనిపించకపోయేసరికి దుఃఖపడి ఎవరో దొంగిలించినారని భావించి తన భర్త భర్తతో పాటు స్వామి వద్దకు రాగా వంటవాడు ఏమీ తెలియనట్లు అమాయకత్వం నటించుతూ వారిని అనుసరించి స్వామి వద్దకు వచ్చాను. స్వామి అతన్ని చూడగానే, దొంగ వెధవా, నీకు సిగ్గులేదా? మురుక్కాలువ క్రింద పెట్టిన నగలను తెచ్చి ఇవ్వు అని అనగా వాడు నాకేమీ తెలియదని బుకాయించాడు. అప్పుడు సుందరం పిళ్ళై పోలీసు వారికి వంటవానిపై ఫిర్యాదు చేయగా పోలీసు అతనిపై సామధాన దండోపాయాలు ప్రయోగించగా అతడు తన నేరాన్ని ఒప్పుకొని తను దాచిన నగలను మురుక్కాల్వ క్రింద ఉన్న తూములో నుంచి తీసి ఇచ్చాడు.
స్వామి వంటవానితో బంగారు మురుగులు ధరించాలని ఉన్నదా అని ప్రశ్నించడము భవిష్య భవిష్యత్తులో బేడీలు పడతాయని మర్మగర్భితంగా అతనికి సూచించారు జగదీశ అయ్యర్. తిరువన్నామలైకి ఉత్తరంగా ఆరు మైళ్ళ దూరంలో ఉన్న శీలపందర్ శీలపందల్లను గ్రామము టిఎస్ జగదీశ్ అయ్యర్ స్వగ్రామం. అతడు తిరువన్నామలైలోని సన్నిధి వీధిలో ఉన్న గృహంలో ఎక్కువ సమయం గడుపుతూ తన గ్రామం శీలపందులు శీలపందల్లో పని ఉన్నప్పుడు తన గుర్రం బండిలో వెళ్ళి పనులు చూసుకుంటూ ఉండేవారు. ఒకరోజు జగదీశ్ అయ్యర్ శీలపందల్లోని తన స్వగృహంలో ఒక పూజా కార్యక్రమం ఏర్పాటు చేయగా దీక్షితారు అను వ్యక్తి అందులో పాల్గొంది. ఆ దీక్షితారును గురువుగా నియమ నిష్ఠాగరిష్ఠుడై వ్యక్తిగా ఆ గ్రామవాసులు జగదీశ్ అయ్యర్ కుటుంబస్తులు భావించి యథోధికంగా గౌ గౌరవం ఇచ్చేవారు. దీక్షితారు పూర్వజన్మ పాప ఫలితంగా అతనిలో పాపచింతన బయటపడి జగదీశ్ అయ్యర్ ఇంట్లో పూజ చేయు సందర్భంలో వంద రూపాయలు విలువ చేసే నోట్లు ఎనిమిది సవర్ల బంగారు గొలుసు తస్కరించి ఆ గ్రామదేవత ఆలయ ప్రాంగణంలో దాచిపెట్టారు. జగదీశ్ అయ్యర్ పోయిన పోయిన వస్తువుల కొరకు ఎంత వెతికినా చక్క చిక్కలేదు. ఇట్లా మూడు నెలలు గడిచాయి. జగదీశ్ ఒకనాడు జగదీశ్ అయ్యర్ తిరువన్నామలై నుంచి తన గుర్రబండిలో శీలప్పందల గ్రామానికి బయలుదేరినాడు. దారిలో స్వామి ఎదురుపడి, నేను ఈ బండిలో మీ గ్రామానికి రావాలని తలుచున్నాను, రమ్మంటావా అని ప్రశ్నించగా జగదీశ్ అయ్యర్ సంతోషపడి, స్వామి ఎంతటి మహద్భాగ్యము, ఈ బండి మీద ఎక్కండి, మా గ్రామం పోదామని అన్నారు. అప్పుడు స్వామి గుర్రబండి ఎక్కగా దారిలో జగదీశ్ అయ్యరు స్వామితో తన ఇంట్లో జరిగిన దొంగతనాన్ని తెలుపగా స్వామి అయ్యరుకు ప్రత్యుత్తరం ఇస్తూ, నేను మీ గ్రామానికి వచ్చేది ఆ దొంగతనము తేల్చడానికే అని చెప్పారు. గుర్రబండి ఆ గ్రామానికి చేరగానే స్వామి బండి దిగి జగదీశ్ అయ్యర్తో, దొంగ మీ ఇంట్లోనే ఉన్నాడు, ఇంకేం నీకు విశ్వాసమైన కుక్క ఉంది కదా అని మర్మగర్భితంగా అని నేను తిరువన్నామలై వెళ్ళిపోతున్నాను అని వెళుతూ ఉంటే జగదీశ్ అయ్యర్ స్వామి వెంటబడి, స్వామి గుర్రబండి ఎక్కండి, ఆరు మైళ్ళు నడవాలి, నేను మిమ్మలను తిరువన్నామలైలో దింపుతాను, ఇంటిలోనికి వచ్చి కనీసం పాలు అయినా తీసుకోండి అని బ్రతిమలాడినను స్వామి వెనక కాలినడకతో తిరువన్నామలైకి వచ్చారు. జగదీశ్ అయ్యర్ ఇంటికి వచ్చిన జగదీశ్ అయ్యర్ ఇంటికి వచ్చి తనకు దీక్షితారుపై అనుమానం ఉన్నదని గ్రామస్తులకు తెలుపగా గ్రామాధికారులలో ఒకతను దీక్షితారు గ్రామ దేవాలయంలో భూమిని త్రవ్వుతూ ఉంటే చూచానని చెప్పినారు. అప్పుడు జగదీశ్ అయ్యర్ దీక్షితారును పిలువ నంపి గట్టిగా అడుగుగా దీక్షితారు తన తప్పును ఒప్పుకొని దేవాలయ ప్రాంగణంలో దాచిపెట్టిన ధనము బంగారునగా తీసి జగదీశ్ అయ్యరుకు ఇచ్చి క్షమాపణ అడిగినాడు. జగదీశ్ అయ్యరు పోయిన ధనము తిరిగి లభ్యమవుటతో సంతోషపడి స్వామి మహత్యాన్ని శ్లాఘించింది. శేషాద్రి స్వామి తిరువన్నామలైకి వచ్చిన తర్వాత తను దేహత్యాగము చేసే వరకు తిరువన్నామలై నుంచి బయటకు ఆరు మైళ్ళు ప్రయాణించిన సంఘటన ఇదే మొదటిది, చివరిది. తిరిగి ఎన్నడూ స్వామి తిరువన్నామలై వదిలి వదిలి వెళ్ళలేదు. అనాగత జ్ఞానము, భవిష్యత్తు సంఘటనల గురించి తెలుసుకునే సామర్థ్యాన్ని అనాగత జ్ఞానం అని అంటారు. స్వామివారు అనాగత జ్ఞాన సంపన్నులను చెప్పుకున్నటకు కొన్ని సంఘటనలు ముచ్చటించుకుందాం. సుబ్రహ్మణ్య తంబిరాన్ని కోర్టులో ఒక వ్యాజ్యం వేయగా అది చాలా కాలము, చాలా సంవత్సరాల నుండి ఎటు తేలక పొడిగించుతూ పొడిగింపబడుతూ ఉండేది. ఒకరోజు తంబిరాన్ స్వామిని కలిగగా స్వామి అతనితో, నీ కక్షిదారుడు మాంసాహారి, అతనితో ఇక నుంచి వ్యాజ్యం పొడిగింపక పరస్పర అంగీకారంతో రాజీ పడండి అని చెప్పగా స్వామి చెప్పిన ధర సుబ్రహ్మణ్య తంబిరానుకు నచ్చక స్వామితో నేను వ్యాజ్యాన్ని వదలనని అన్నారు. అప్పుడు స్వామి, వచ్చే శనివారం రాజీ తప్పక జరుగుతుంది, తప్పక కుదురుతుంది అని తంబిరాన్తో అన్నారు. స్వామి చెప్పినట్లే శనివారం నాడు కక్షిదారుడు తంబిరాన్ వద్దకు వచ్చి రాజీ చేసుకుందామని ప్రతిపాదన చేయగా స్వామి తన ముందుగా తనకు ముందుగానే చెప్పిన మాట దైవ నిర్ణయమని తంబిరాన్ భావించి రాజీకి అంగీకరించారు. శ్యామారావు శ్యామారావు తిరువన్నామలైలో గుమస్తాగి ఉద్యోగం చేసేవారు. అతని అవ్వ వృద్ధాప్యంలో అనారోగ్యం పాలై బాధపడుతుంది. వారు ఒకసారి స్వామిని కలిసి, మా అవ్వగారి వలన నాకు భవిష్యత్తులో ధనవ్యయం జరుగుతుందా అని ప్రశ్నించారు. తన అవ్వ వృద్ధాప్యంలో మంచాన పడి నన్ను దీర్ఘకాలం ధనవ్యయం శ్రమపడేటట్లు చేస్తుందా అని అతని ఉద్దేశ్యం. అప్పుడు స్వామి అతనికి ప్రత్యుత్తరం ఇస్తూ, తిరువన్నామలైకి టికెట్లు కొనబడినది, ఈ క్షేత్రం తిరువన్నామలై కాదా, పో పో అని అనగా శ్యామారావుకు స్వామి అన్న మాటల్లో అర్థం అవగాహన కాలేదు. తర్వాత వారి ఇంటికి తిరిగి వచ్చారు. ఏమి అద్భుతము! ఆ రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఆ వృద్ధురాలు శరీరం వదలలేదు. మరునాడు ఉదయాన్నే ఆ వృద్ధురాలు అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తుండగా శ్యామారావు ఇంటి వద్దకు వచ్చి ఇంటి వద్దకు స్వామి వచ్చి శ్యామారావుతో, నేను అన్న మాటలోని అర్థం అవగాహన అయిందా అని అనగా శ్యామారావు రాత్రికి రాత్రే తన అవ్వ చనిపోవడంతో స్వామివారు మాట దైవశాసనమని అవగాహన అయింది. ఒకనాడు సుందరేశ్వరయ్యరు అను బ్రాహ్మణుడు మెడలో ఐదారు రూపాయలు విలువ గల రుద్రాక్షమాలను ధరించి స్వామి వద్దకు రాగా స్వామి అతనితో, నీ మెడలో ఉన్న మాల నమ్మితే నలుగురు బీదవారికి అన్నదానం చేయుటకు పనికి వస్తుంది కదా అని అనగా సుందరేశ్వరయ్యర్ స్వామికి ప్రత్యుత్తరం ఇస్తూ, ఈ మాల అంత విలువైనది కాదు, అమ్మితే రెండు లేక మూడు రూపాయలకు మించి రావు అని అన్నారు. మూడు రోజుల తర్వాత సుందరేశ్వరయ్య తిరుచిన తిరుచినాపల్లి వెళ్ళి కావేరీలో స్నానం చేస్తుండగా రుద్రాక్షమాల నీళ్లలో పోయింది, తిరిగి లభ్యం కాలేదు. స్వామి చెప్పిన విధంగా సుందరేశ్వరయ్యర్ ఆ మాల నమ్మి కొందరు బీదవారికి అన్నదానం చేసి పుణ్యమైనా చేసిన పుణ్యమైనా అతనికి లభించి ఉండేది.
కన్నమ్మను దేవదాసి స్వామి వద్దకు రాగా స్వామి ఆమెతో జాగ్రత్త, దొంగ వస్తాడు, దొంగతనం చేస్తాడని చెప్పగా రెండు రోజులు కన్నమ్మ జాగ్రత్తగా మెలిగినది. మూడవ రోజున దొంగ రెండు రూ రెండు వందల రూపాయలు విలువ చేసి ఆమె చెవి కమ్మలు బంగారు గాజులు దొంగిలించాడు. కన్నమ్మ స్వామి కాళ్లపై పడి కాపాడమని అభ్యర్థన చేసి ఉంటే బహుశా స్వామి ఆమెను రక్షించి ఉండేవాడు. మంగళూరు రఘునాథరావు వేలూరు నివాసి. వారు రామభక్తులు. దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రముఖులైన సాధువులు, యోగులను వారు దర్శించారు. ఒకరోజు రఘునాథరావు తిరువన్నామలై వచ్చి శేషాద్రి స్వామిని దర్శించారు. అప్పుడు స్వామి రఘునాథరావును కొట్టాలని ఉద్దేశంతో ఒక రాయిని తీసుకున్నారు. రాయిని పట్టుకున్న శేషాద్రి స్వామిని చూసి రఘునాథరావు నమస్కరించుతూ తన ఇష్టదైవమైన శ్రీరామచంద్రుల వారే శేషాద్రి స్వామిగా ఉన్నారని భావించి, స్వామి సేతుబంధనం చేస్తున్నారా అని అనగా స్వామి ప్రసన్నవదనుడై చేతిలో ఉన్న రాయిని పారవేసి రఘునాథరావు వీపున తట్టుతూ, ఓ మారుతి పోయిరా అని అన్నగా అనగా అప్పటి నుంచి అందరూ రఘునాథరావును మారుతి లేక హనుమాన్ పేరిట పిలిచేవారు. తర్వాత కాలంలో రఘునాథరావు హనుమాన్ భక్తుడుగా మారినారు. వేలూరు పోస్టాఫీసులో రామారావు గుమాస్తాగా పనిచేసేవారు. వారు ఒకరోజు ఈ గ్రంథ రచయిత రేణును కలిసినప్పుడు తన చిన్న సోదరుడు తిరుపతి దేవస్థానం పాఠశాలలో గత రెండు సంవత్సరం నుంచి సంస్కృతం చదువుతున్నాడని, కానీ విద్యలో రాణింపలేకున్నాడని తన బాధను చెప్పుకున్నాడు. అప్పుడు రచయిత రేణు అతనితో, మీ తమ్ముని తీసుకొని వచ్చి స్వామిని దర్శించి ఆశీస్సులు పొందితే బహుశా విద్యలో రాణించునేమో అని సలహా ఇవ్వడము జరిగింది. రచయిత సలహాను అనుసరించి మన్ సలహాను మన్నించి రామారావు తన తమ్ముని రాత్రి తొమ్మిది గంటల సమయంలో స్వామి దర్శనానికి కంబత్తు ఇళైనారు గుడికి తీసుకుని వచ్చారు. గుడి ప్రాకారం వద్దకు రాగానే ఆ అబ్బాయి మూర్ఛ స్థితిలో క్రింద సాగిలపడి ఎంతసేపటికి పైకి లేకపోవడంతో ఆ అబ్బాయి అన్న రామారావు రచయిత రేణు అతన్ని మేల్కొల్పాలని ఎంత ప్రయత్నం చేసినా అతను లేవలేదు. ఇంతలో స్వామి స్వయంగా అబ్బాయి వద్దకు వచ్చి ఆరు నెలలు మాత్రమే అబ్బాయి జీవిస్తాడు, ఇది దైవ నిర్ణయం అని చెప్పగా స్వామి చెప్పినట్లే అబ్బాయి ఆరు నెలలకు మరణించాడు. మానక్కాల్ నివాసి సుందర శాస్త్రి వేద పండితుడు, పరాశక్తి భక్తుడు, స్వామిపై కూడా అపారమైన భక్తి విశ్వాసములు కలిగిన వారు. ఒకనాడు వారు స్వామి సమక్షమునకు వచ్చి సాష్టాంగ నమస్కారము చేయగా స్వామి అతనితో అనుగ్రహ సంభాషణ చేస్తూ దైవభక్తి కలిగిన కుమారుడు నీకు పుట్టగలడు అని ఆశీర్వదించి లలితా సహస్రనామ పారాయణ నిత్యము చేయమని చెప్పి స్వామి చెప్పినట్లే సుందర శాస్త్రి లలితా సహస్రనామ పారాయణ చేశాయి. వారి కొంతకాలంలో స్వామి జన్మ నక్షత్రమైన హస్త నక్షత్రం నాడు కుమారుడు జన్మించారు. స్వామి అనుగ్రహమును జన్మించిన బిడ్డ కనుక సుందర శాస్త్రి తన కుమారునకు శేషాద్రి అని పేరిడి స్వామి ఎడల తన భక్తిని చాటుకుంది.
తిరువణ్ణామలైలో రామస్వామి మొదలయ్యారు మనోన్మణి అమ్మ అను దంపతులు నివసించేవారు. ఆ దంపతులకు సౌభాగ్యమ్మ, వల్లి అమ్మ అను ఇద్దరు కుమార్తెలు. సౌభాగ్యమ్మను ఒక శైవ సంప్రదాయంలో ఉన్న కుటుంబంలో ఇచ్చింది. సౌభాగ్యమ్మ మామగారు నిత్యము ఊర్ధ్వపుండ్రములు ధరించేవారు. వల్లి అమ్మను ఒక వైష్ణవ సంప్రదాయ కుటుంబంలో ఇచ్చింది. ఒక సందర్భంలో సౌభాగ్యమ్మ వల్లి అమ్మ పిత్తవాత జ్వరము పడగా జ్వరము ఎంతకు తగ్గనందున రామస్వామి మొదలయ్యారు దంపతులు ఆందోళన పడి అల్లుళ్లకు బంధువులకు వారి అనారోగ్య పరిస్థితులు పగా అందరూ రామస్వామి మొదలయ్యారు ఇంటికి వచ్చారు. రామస్వామి మొదలయ్యారు భార్య మనోన్మణి అమ్మ ఆందోళన పడి స్వామి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి, నా కుమార్తెలిద్దరూ జ్వరాన పడి బాధపడుతున్నారు, వారి గతి ఏమిటి అని ప్రశ్నించగా స్వామి ఆమెకు ప్రత్యుత్తరం ఇస్తూ, వల్లి అమ్మ వచ్చిన పని పూర్తిగా వచ్చినది, ఆమె మిమ్ముల వదిలి వెళ్ళడము దైవ నిర్ణయం అని చెప్పారు. స్వామి చెప్పిన రోజు రాత్రి వల్లి అమ్మ దేహత్యాగం చేయడం జరిగినది. అప్పుడు బంధువులందరూ రోదిస్తూ ఉండగా స్వామి అచ్చటికి వచ్చి వారితో, వల్లి దేహత్యాగం చేసినదా, సౌభాగ్యమ్మ అద్యుత అదృష్టవంతురాలు అని చెప్పి వెళ్ళిపోయింది. ఒకనాడు స్వామి దాహార్తి అయి రాధాకృష్ణ అయ్యర్ ఇంటికి రాగా రాధాకృష్ణ అయ్యర్ భార్య స్వామికి నీళ్లు ఇవ్వగా స్వామి త్రాగారు. అప్పుడు ఆమె స్వామితో, స్వామి, నేను ముత్తైదువుగా నా భర్త కన్నా ముందు పోతానా లేక నా భర్త నాకన్నా ముందు పోతాడా అని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు స్వామి ఆమెతో, మీ దంపతులు పార్వతీ పరమేశ్వరులుగా చాలా కాలం జీవిస్తారు, నీ భర్త నీకన్నా స్వల్పము ముందుగా పోతారని చెప్పారు చెప్పారు. తర్వాత స్వామి వారి ప్రక్కన నివసించే ఆర్యే రామనాథ అయ్యర్ ఇంటి వైపు చూస్తూ, ఆ ఇంటిలో ఒక వారం రోజు లోపల ఒక మరణం సంభవించనున్నదని చెప్పారు. ఈ మాట స్వామి చెప్పినప్పుడు బురుగింటి రామనాథ అయ్యర్ విని ఆగ్రహం చెంది, ప్రశ్న అడిగిన వానికి సమాధానం చెప్పాలి కానీ పనికి మాలిన వానిగా ఇతరుల విషయాలు మాట్లాడవద్దని అన్నారు. అప్పుడు స్వామి రామనాథ అయ్యర్తో, ఇచ్చట ఆత్మజ్ఞానము తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉన్నది అని అన్నారు. రామనాథ అయ్యర్ తిరిగి స్వామితో, మీరు నాకు ఆత్మజ్ఞానం బోధించాల్సిన అవసరం లేదు, ఆత్మజ్ఞానం తిరువారూరులో బోధింపబడుతుంది, తిరువన్నామలైలో కాదు అని అజ్ఞానంతో మాట్లాడగా స్వామి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన వారం రోజులకు రామనాథ అయ్యరింటిలో సంపూర్ణ ఆరోగ్యవంతురాలైన వారి అత్తగారు హఠాత్తుగా మరణించగా వారి కుటుంబము శోక సముద్రంలో మునిగి, ఆ సమయంలో స్వామి అటుగా వచ్చి చనిపోయిన రామనాథ అయ్యర్ అత్తగారి పేరును ఉచ్చరించి అతడ పడి ఉన్న మామిడి ముట్టెను తీసుకొని కొరికి క్రింద పడవేసి ఆ మామిడి ముట్టె చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేసి ఏతో వెళ్ళింది. ఈ సంఘటనలో స్వామి జరుగబో జరగబోయే మరణాన్ని తెలిపి వారికి జ్ఞానోపదేశం చేయాలని భావించింది. కానీ రామనాథయ్యర్ అజ్ఞానంతో స్వామి మాటలను అపార్థం చేసుకొని స్వామిని దూషించి తనకు లభించిన అమూల్య అవకాశమును కోల్పోయాడు.
లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శ్రీ శేషాద్రి స్వామి దివ్య చరితామృతము ఆరవ భాగంలో రెం ఆరవ ఆరవ అధ్యాయంలో రెండవ భాగం సంపూర్ణమైనది. స్వస్తి.